political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, రేవంత్ రెడ్డి స్ట్రాటజీ ఏంటంటే ఏదో azaruddin అనేటోడు ఏదో పీకుడు కాడని చెప్పేసి మంత్రి పదవి ఇచ్చారు. ఆ స్ట్రాటజీ, ఆ వ్యూహం అనేది బెడిసి కొట్టినట్టయితే క్లియర్గా కనబడతా ఉన్నది. ఎందుకంటే azaruddin దెబ్బకు jublee hills ఉప ఎన్నిక అవుట్, ఇందులో నో డౌట్, ఇందులో నో డౌట్. మరి ఏ పార్టీకి వెళ్తుంది ఏందనేది క్లియర్గా మనం డిస్కషన్ చేసుకుందాం. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇగో నిన్న మంత్రిగా మొత్తం azaruddin దుడాట్ మెల్ల చూడు ఇక హే టీం మొత్తం ఇక దిగుతుంది. ఇక షబ్బీర్ అలీ తర్వాత azaruddin, ఇక ఇప్పుడు ఇక నెక్స్ట్ ఇంకొకళ్ళు వస్తారు. ఇక ఇక స్టార్ట్ గవర్నరు ప్రమాణ స్వీకారం చేయించిండు. అయితే ఇంకొక వార్త కూడా చూడొచ్చు మనం. ఇంకొక వార్త ఏంటంటే ప్రభుత్వ సలహాదారుడిగా పి సుదర్శన్ రెడ్డి గారిని ప్రభుత్వ సలహాదారుడిగా తీసుకున్నారు, అంటే క్యాబినెట్ హోదా కల్పించారు. అలాగే ప్రేమ్ సాగర్ రావును పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా, అంటే సివిల్ సప్లైస్ చైర్మన్, స్టేట్ చైర్మన్గా నామినేటెడ్ పదవి ప్రేమ్ సాగర్ రావుకి ఇచ్చారు. అంటే ఇక నిజామాబాద్ జిల్లా అవుట్, కథం క్లోజ్. ఇక అంటే ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. అసలు ఈయన స్ట్రాటజీ ఏంటిది, రేవంత్ రెడ్డి స్ట్రాటజీ ఏంటిది, రేవంత్ రెడ్డి వ్యూహం ఏంటిది అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం మిత్రులారా. సో ఈ యొక్క రేవంత్ రెడ్డి వ్యూహం ఏంటిది అనేది తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే బాగా తెలివి కల్లోడు, కానీ పప్పుల కాలేసిండు. గతంలో కూడా కేసీఆర్ ఏం చేసిందంటే ఎలక్షన్ టైంలో, ఉప ఎన్నిక టైంలో ఏంటంటే ఈటల రాజేందర్ను ఓడగొట్టేదందుకు ఇక ఇంటింటికి రోడ్డు వేసిండు, వాడకు కాదు రోడ్డు, ఇక ఇంటింటికి రోడ్డు వేసిండు, అందులో నో డౌట్. సో ఇంటింటికి రోడ్డు వేసినా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఓడిపోయిండు. సేమ్ అదే పరిస్థితి ఇక్కడ jublee hills ఉప ఎన్నికల కూడా నవీన్ యాదవ్ గట్లనే ఓడిపోతాడు ఉప ఎన్నిక కోసం. ఇక రకరకాల వరాలు. అయితే ముఖ్యంగా azaruddin అజార్ అజారుద్దీన్కు ఒక ప్రత్యేకత, ప్రత్యేక స్థానం ఉన్నది మిత్రులారా. ఆ స్థానం ఏంటిది అనేది చెప్పాలి. ఒక రికార్డు ఉన్నది. దాదాపు మూడు వరల్డ్ కప్పులకు ఒకే కెప్టెన్గా ఎవరున్నారా అంటే azaruddin. కారణం ఏంటంటే ఈ congress ప్రభుత్వం, ఈ అడ్డమైన ప్రభుత్వం కాబట్టి అజారుద్దీన్కు ఆడ రాకున్నా పెద్ద పీకుడుగాడేం కాదు, తొంభై తొమ్మిది టెస్ట్ మ్యాచ్లు ఈ చిచ్చ ఆడింది, మూడు వందల ముప్పై నాలుగు వన్డే ఇంటర్నేషనల్ ఆడింది, బొచ్చు పీకింది ఏం లేదు. azaruddin టీం అంటేనే అడ్డమైన టీం అని చెప్పేసి ఆ రోజుల్లో ఏంటంటే ఓ పది మంది కలిసి ఏదైనా పని చేస్తే ఫెయిల్ అవుతారు, ఏంద్రాబాయ్ మీది అంతా azaruddin టీంలు ఎక్కువ ఏంద్రాబాయ్ అనేది, అంటే కారణం ఇదే. అయితే ముఖ్యంగా మిత్రులారా వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటంటే మ్యాచ్ ఫిక్సింగ్ కేసులు ఉన్నాడు ఈయన. మ్యాచ్ ఫిక్సింగ్ కేసుల తర్వాత మన్మోహన్ సింగ్ ప్రభుత్వం రాగానే కథం, ఇవన్నీ మర్చిపోండి, మెడిమిక్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి అన్నట్టుగా మొత్తం కేసులన్నీ పీకినాయి, క్లోజ్ అయిపోయినాయి మన్మోహన్ సింగ్ వచ్చినాక. అంటే congress ప్రభుత్వం అనేది ఇసొంటి వాళ్ళందరికీ క్లీన్ చిట్ ఇస్తుంది. ఈయన మీద ఈడీ కేసు ఉన్నది, ఇలా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా ఆయనకు మంత్రి పదవి ఎందుకు ఇచ్చారంటే జూబ్లీహిల్స్లో అయినా బొచ్చు బీక్తాడని, మొత్తం పోయి మైనార్టీలు అంటే ముస్లింల ఓట్లు అన్నీ రావాలి, మనకే రావాలి, brs కు పోవద్దంటే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వాలనుకున్నారు. కానీ అక్కడ ముస్లింలు మరి ఎవరి వైపు ఉన్నారు అనేది ఇప్పుడు ప్రశ్న, హిందువులు ఎవరి వైపు ఉన్నారు అనేది ప్రశ్న, బీసీలు ఎవరి వైపు ఉన్నారు అనేది ప్రశ్న. మరి ఈ యొక్క jublee hills ఉప ఎన్నికలో ఏ పార్టీ గెలుస్తుంది అనేది కూడా ఇప్పుడు మనం చిన్న విశ్లేషణ చేయాలి మిత్రులారా. సో ముఖ్యంగా మిత్రులారా, ఇప్పటికీ హరీష్ రావు తండ్రి చనిపోయిండు. సో హరీష్ రావు ప్రచారానికి కొంత దూరం అయిండు, అయినా brs దూసుకుపోతుంది, అందులో నో డౌట్. అక్కడ గెలిచేది భారత్ brs మాత్రమే, కేసీఆరే గెలుస్తాడు అక్కడ. అక్కడ గెలిచేది మాగంటి గోపీనాథ్ భార్య కాదు, మాగంటి సునీత కాదు, కేసీఆరే brs. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో అక్కడ brs కు ఓటేస్తే చెంప చెల్లు అన్నట్టు అనిపించి అనిపించినట్టు కావాలి రేవంత్ రెడ్డికి అని చెప్పేసి అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే అక్కడ bjp గెలవాలి, కానీ bjp గెలవకపోవడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి అభ్యర్థి కావచ్చు, రెండవది అక్కడ ముస్లింల ఓట్లు ఎక్కువ ఉండడం కావచ్చు. సో అభ్యర్థి కనుక బలమైన అభ్యర్థి ఉంటే అక్కడ bjp కూడా గెలిచే అవకాశాలు. ఎందుకంటే దాదాపు లక్ష ఇరవై వేల ఓట్లు దగ్గర దగ్గర ముస్లిమ్స్ ఓట్లు ఉన్నాయి అక్కడ. సో దీనిలో అరవై ఐదు నుంచి డెబ్బై వేల ఓట్లు మాత్రమే పోలవుతున్నాయి ప్రతిసారి ముస్లిమ్స్. కాబట్టి అక్కడ bjp గెలిచే అవకాశాలు ఉన్నాయి, bjp గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ అభ్యర్థి బలమైన అభ్యర్థి లేకపోవడం అక్కడ bjp అవుట్. ఇక పోతే ఇక ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు కావచ్చు, వీటన్నిటిని మళ్ళీ నెరవేర్చాలి, రేవంత్ రెడ్డికి జ్ఞానం కలగాలి అంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలనేది ప్రజల మైండ్లో పడ్డది. ప్రజలు ఫిక్స్ అయ్యారు, ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి, ఏ పార్టీకైనా ఓడెత్తాం కానీ రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలనేది ప్రజలు ఫిక్స్ అయ్యారు. సో ఆ ఇంటెలిజెన్స్ నివేదికలు తెప్పించుకొని రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఇప్పుడు ఈయనను పెట్టిండు, అజారుద్దీన్ పెట్టిండు మంత్రిగా. మరి అజారుద్దీన్ పెట్టుడే కాకుండా ఒక రెడ్డి, ఒక వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరికి, ఒకరికి నామినేటెడ్ పోస్ట్, ఇంకొకరికి క్యాబినెట్ హోదా. సో ఇద్దరికి కూడా క్యాబినెట్ హోదా, దాదాపు దాదాపు ఇద్దరికి క్యాబినెట్ హోదా కల్పించిండు రేవంత్ రెడ్డి. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, సుదర్శన్ రెడ్డికి వీళ్ళకి ఎందుకు ఇచ్చిండంటే రేపు మళ్ళా రాబోయే ఇంకో ఇద్దరు రెండు మంత్రులు ఇవ్వాలి. ఆ రెండు మంత్రులల్లా వీళ్ళు అడగద్దు, వీళ్ళు అలగద్దు, ఇప్పుడు వీళ్ళను పక్కా పెట్టాలి. అంటే రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే ముందే ఆయన అనుకున్న వాళ్ళందరికీ కేబినెట్ల స్థానం కల్పించాలంటే తుపాసిగా వాళ్ళందరికీ ఎవరికో ఒకరికి నామినేటెడ్ పదవి, ఇంకొకరికి ఏదో పదవి అదొకటి తోటి పారేస్తారు కథ. ఈ యొక్క అజారుద్దీన్ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెసు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాతనే కేసు కూడా అయింది. ఇక్కడ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన కేసు కూడా అయింది. మళ్ళీ మళ్ళీ ఎట్లా మంత్రి పదవి చిర్రు, మరి ఇంత ఇజ్జత్ తక్కువ కాంగ్రెస్ని నేను ఎక్కడ చూడలేదు మిత్రులారా. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే జర నయం ఉండే అనిపించింది కాంగ్రెస్, ఇంకా ఇజ్జత్ తక్కువనే. అప్పటికి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పెద్ద తోపేం కాదు మిత్రులారా. వైఎస్ రాజశేఖర రెడ్డి తోపు కావచ్చు, ఈ ప్రభుత్వం ఎప్పుడైనా తోపు కాదు. సో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం యొక్క వ్యూహం చూస్తా అంటే ఏంటంటే ఈ యొక్క ముస్లిమ్స్ను ముందుకు తీసుకుపోదామనే ఆలోచనతోని ఈ ప్రభుత్వం ఉన్నది. మైనార్టీలు అంటే ముస్లింలేనా మిత్రులారా? మైనార్టీలలో అందరు లేరా? ఎన్ని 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 మతాలు లేవు మైనార్టీలలో. సో ముస్లిమ్స్ మాత్రమే మైనార్టీలు అన్నట్టుగా చేస్తూ ఉన్నది ఇందులో నో డౌట్. సో ఈరోజు నేను టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త చూసినాం. టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తలో మిత్రులారా, ఆ టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త చూస్తే ఏమనిపిస్తుంది అంటే మనకు ఒక్కసారి చూడండి, షబ్బీర్ అలీ ఈయన ఏమిచ్చిండంటే ఈయన మొత్తం నాలుగు పర్సెంట్ నుంచి వెళ్ళి పది పర్సెంట్కు ముస్లిమ్స్కు అవకాశాలు ఇస్తాం, రిజర్వేషన్ కల్పిస్తాం, ఆ బాటలనే రేవంత్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి టైమ్స్ ఆఫ్ ఇండియాలో షబ్బీర్ అలీ షబ్బీర్ అలీ పెట్టిండు. మరి ఇజ్జత్ తక్కువ కొంతమంది బీసీ సంఘం నాయకులు ఉన్నారు, కొంతమంది ఇజ్జత్ తక్కువ నాయకులు ఉన్నారు. బీసీలు అంటే ముస్లిమ్స్ కూడా ఉంటారా? బీసీలు అంటే మైనార్టీలు ఎట్లయితారు? బీసీలు అంటే కులాలు కదా, బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, బ్యాక్వర్డ్ క్యాస్ట్ కదా బీసీ అంటే. మండలి కమిషన్ ఏం చెప్పింది మిత్రులారా? బ్యాక్వర్డ్ క్యాస్టులకు రిజర్వేషన్ కల్పించి మిగతాది ఒక ఫోర్ పర్సెంట్ మైనార్టీలకు ఇస్తే ఆ ఫోర్ పర్సెంట్ కా ఫోర్ పర్సెంట్ వీళ్ళకి ఇస్తే ఆ ఫోర్ పర్సెంట్ని ఇప్పుడు టెన్ పర్సెంట్ చేద్దామని ఆలోచన ఉన్నది. నేను అడుగుతా ఉన్నా, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఇవాళ బీసీకి వచ్చినట్ట, అజారుద్దీన్కి మంత్రి పదవి వస్తే బీసీకి వచ్చినట్ట, ప్రేమ్ సాగర్ రావుకి వస్తే బీసీకి వచ్చినట్ట, సుదర్శన్ రెడ్డికి వస్తే బీసీకి వచ్చినట్ట, ఇంకా ఇజ్జత లేదా మీకు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏ గొంతు చిప్పుకొని ఏ రేవంత్ అన్నా అని ఇట్లా ఛాతి చూపిస్తాను, రొమ్ములు చూపిస్తాను, మీరు ఇజ్జత్ ఉన్నదా అని అడుగుతున్నా ఈ యొక్క జాజుల శ్రీనివాస్ గౌడ్ను. మిత్రులారా, మొత్తానికైతే బీసీలకు ఎగనామం పెట్టిరు. బీసీల దెబ్బకు ఈ యొక్క ఎలక్షన్ కోసమే ఈ యొక్క అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తే చాలామంది నారాజైనరు. ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళే జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ను బొందబెట్టే పరిస్థితి ఉంది అక్కడ. ఇకపోతే brs క్లియర్గా ప్రచారం మాత్రం బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నది మిత్రులారా. brs ప్రచారం ఒకటే, ఆకు రౌడీ కోటేస్తారా, నవీన్ యాదవ్ను ఆకు రౌడీ అని వర్ణిస్తూ ఉన్నారు. సో కాబట్టి brs గెలిచే అవకాశం. ఈ వార్త చూసి చాలామంది ఏమనుకుంటారంటే puppala rajanikanth గారు బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తాం. నో మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లో brs బీఆర్ఎస్కు ఉన్న చెడ్డ చరిత్ర బొచ్చడున్నది. కానీ అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం జీరో ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నదని అడుగుతున్నాను నేను. ఈ ప్రభుత్వానికి దమ్ము ధైర్యం లేదు. కేసీఆర్ని అరెస్ట్ చేసే దమ్ము లేదు, కేటీఆర్ని అరెస్ట్ చేసే దమ్ము లేదు, హరీష్ రావుని అరెస్ట్ ముట్టుకునే దమ్ము లేదు. వీళ్ళందరూ వెనుక వెనుక అందరూ ఒక్కటే మిత్రులారా. ఈ యొక్క కాంగ్రెస్ ఒక్కటే, brs ఒక్కటే. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో రేవంత్ రెడ్డిని ఎవరు నమ్ముతలేరు, కేసీఆర్ మాత్రమే నయం, కేసీఆర్కే ఓటేయాలనే ఉద్దేశంతో జూబ్లీహిల్స్లో కేసీఆర్కు సింపతి ఉన్నది, మాగంటి సునీతకు సింపతి ఉన్నది, బీఆర్ఎస్కు సింపతి ఉన్నది, రేవంత్ రెడ్డి కోపం ఉన్నది. బీసీలకు చేసిన మోసం గుర్తుంచుకొని బీసీలు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ కోటేసే పరిస్థితి లేదు. అలాగే మైనార్టీలు కూడా azaruddin నమ్మే పరిస్థితిలో లేరు. మైనార్టీలు azaruddin అంటే మైనార్టీలకు ప్రేమ లేదు, ముస్లిమ్స్కు ప్రేమ లేదు మిట్లారా. సో అజారుద్దీన్కి ఇవ్వడం వల్ల కాంగ్రెస్లో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా మంత్రి పదవి రాని వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అక్కడ jublee hills ఉప ఎన్నికను ఓడగొడితే వాళ్ళకు కూడా మంత్రి పదవులు వస్తాయి అని ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి ఓడగొట్టడంలో కాంగ్రెస్ వాళ్ళే ప్రధాన పాత్ర వహిస్తారని చెప్పేసి కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నా. సో ఏది ఏమైనప్పటికీ సర్వేలన్నీ కూడా నలభై శాతం ఓట్లు బీఆర్ఎస్కు పడే అవకాశం ఉన్నది, ముప్పై ఐదు శాతం ఓట్లు ముప్పై నుండి ముప్పై ఐదు శాతం ఓట్లు కాంగ్రెస్కు పడే అవకాశం ఉన్నది, దాదాపు ఇరవై శాతం వరకు ఓట్లు కూడా bjpకి పడే అవకాశం ఉన్నాయి. సర్వేలన్నీ కూడా అప్రాక్సిమేట్లీ అదే చెప్తా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ jublee hills ఉప ఎన్నికలో ఈ యొక్క అజారుద్దీన్కి ఎట్లయితే ఇచ్చిండ్రో మంత్రి పదవి, ఈ దెబ్బతోని jublee hills అవుట్ అవుతుంది. రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి కాంగ్రెస్లో ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలి, దొంగలకు, అవినీతి పరులకు, లేకపోతే ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళకు మంత్రి పదవి ఇస్తే ఏం జరుగుతుంది అనేది కూడా రేవంత్ రెడ్డి jublee hills ఉప ఎన్నికలో రేవంత్ రెడ్డి తెలుస్తుంది. అలాగే మిగతా కాంగ్రెస్ నాయకులు కూడా ఖచ్చితంగా azaruddin దెబ్బకు అందరూ కూడా ఈ యొక్క కాంగ్రెస్ను పాతరబెట్టే పరిస్థితికి తీసుకొస్తా ఉన్నారు. ఈ దెబ్బతోని ఖచ్చితంగా అక్కడ మాగంటి సునీతనే ప్రత్యామ్నాయం అనుకుంటా ఉన్నారు, బీఆర్ఎస్ఏ ప్రత్యామ్నాయం అనుకుంటున్నారు. brs గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మిత్రులారా మిత్రులారా ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ప్రతి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.